అందరికీ నమస్కారం అండి పులివెంతలే అవ్వాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇవాళ తెలిసారిపోయాడు ఇందుకన్నా ఎప్పటికీ ఇంకా తెలిసారలేడు అనుకుంటూ ఉంటారు కదా కానీ ఇంకా ఉంది గజార్ కలికి ఇంకా ఇంకా ఉంది గిరిజార కాలకి అని చెప్పి ఎప్పటికప్పుడు ఆయన నిరూపించుకుంటా ఉండే అంత సమర్థలు ఎందుకంటారా మొన్న అయితే వచ్చి వెళ్ళాడు తెనాలి ఒక షీటర్ బ్యాచ్ ని ఒక గంజాయి బ్యాచ్ ని సపోర్ట్ ఇస్తూ నేను మీ ఉన్నాను అని చెప్పి వెళ్ళాడు తప్పులు చేసినా పర్వాలేదు నేను మిమ్మల్ని కాపాడుతాను మీరు ఇంకా రెచ్చుకోండి ఆ రాష్ట్రంలో మంచి ఏది జరిగినా కూడా మీరు జరగకుండా నేను ఒక మెసేజ్ చేయాలనే చెప్పాలి సో దానికి ఆయన పార్టీకి కొద్దిగా మైనస్ ఏర్పడిందని వింటూ ఆయన ప్ర చుట్టూ ఉన్న సమూహాలు కూడా వస్తున్నారు ఈ పని ఎందుకు చేశాడు ఈయన అని చెప్పి గుసగుసలు ఆడుకుంటున్నారని ఆగ్రహాన్ని ఒక అవుతుంది దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈ రోజు భారతీ రెడ్డి ఆధిపరచ్యం వహిస్తున్న ఆదిపరచ్యం అనాలో ఓనర్షిప్ అనాలో వహిస్తున్న సాక్షి ఛానల్ కి సాక్షి దాంట్లో ఒక ఇంటర్వ్యూ పేరుతోటి ఒక యదవని తీసుకొచ్చి ఇంకో ఎదవ ఇంటర్వ్యూ చేయడం జరిగింది దాంట్లో చెప్తారు అమరావతి దైవభూమి కాదు వేషల భూమి దాని చుట్టూ ఉన్నది వేష వేషది ఇది ఒక ఆరోపణ అంటా ఉన్నాడు నేను వాడికి చెప్తున్నా ఒరే గదవా ఆరోపణలు చేయడం కాదు సాక్షిధారంటే తీసుకొచ్చి పెట్టండి అమరావతి మీద గుర్రత చల్లటే ఇవాళ కొత్త కాదు నీకు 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 ఇచ్చి నీకు పేటిఎం ఇచ్చి పంపిస్తున్న డాష్ డాష్ గారికి ఏంటంటే ఇక్కడ అమరావతి అనేది ఒక రూపాంతరం జరుగుతుంది దాన్ని చంపేయాలనుకున్న ఒక దరిద్రుడికి బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది ఎందుకంటే మొదటి నుంచి కూడా అమరావతి కడితే బాబుగారికి పేరు వస్తుందని ఒకే కాంక్షతో ఉన్నాడు తప్ప ఆంధ్రులకి నష్టం జరుగుతుందనే ఆలోచన ఏ మాత్రం లేని ఒక సికండి రాజకీయ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరో ఒకరిని అడ్డం పెట్టుకుని తన రాజకీయం చేస్తూ ఉంటాడు అది రౌడీలనా ఆడవారినా అది అనేది మనందరికి తెలిసిన విషయమే అనుకోండి పోతే మొదట్లో ఎండది అమరావతి అన్నాడు అయిపోయింది తర్వాత ఏమన్నాడు అది శ్మశానం అన్నాడు అయిపోయింది తర్వాత మూడు రాజధానులు అన్నాడు అది అయిపోయింది ఇట్లా ఒక్కొక్కటి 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 నిందరేసుకుంటా వచ్చి ఇవాంటి రోజున చుట్టూ వేసులున్నారు లేట్స్ ఉంది అంటే ఏంటి ఇప్పుడు ఇండస్ట్రీస్ రాకూడదు పెట్టుబడులు రాకూడదు అమరావతి అభివృద్ధి చెందకూడదు అనే ఒకే ఆకాంక్ష దీన్ని ఆంధ్రప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను నేనైతే ఈ శ్రీఖండుకి తల్లి చెల్లిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తే ఈ శ్రీకంధుడికి రాష్ట్ర మహిళల అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తే ఈ శ్రీకంధుడికి నేను ఒకటే చెప్తాను నిస్టర్ జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో మమ్మల్ని అకారాలు తెచ్చేస్తున్నాం తెలియచు నువ్వంటేనో నీకు ఊర కుక్కలు అంటేనో మేము వెళ్ళలేకపోవంత మేము లంచలేకోం ఎందుకంటే మాకు మేము గౌరవంగా బదులుతున్నాం మాకు తెలుసు మేము ఏంటో రాజకీయం నువ్వు చేస్తున్న తప్పుని పండించినంత మాత్రం మేము వెళ్ళలేకోం అర్థవుతుందా మీ ఇంట్లో మీ ఆవుడు ఒక్కటే పతితాన్ని చెప్తూ ఉన్నావు కదా ఇవాళ నువ్వు మాట్లాడించిన మాటలు ఉంది ఏంటి అంటే ఉండవల్లిలో నీది మహాప్యాలెస్ ఉంది అందులో మీ రాణి గారు కూడా ఉన్నారు మా అందరం మీద ఒక నిందేస్తున్నావు మరి ఆ బురద నీకు కూడా అంటలా చెప్పు తల్లిని అంటావు చెల్లిని అంటావు మహిళలు అంటావు అనిస్తావు బాబాయ్ కుంటూరుని అంటావు నువ్వు ఆనంద్ ఎవరిని భువనమ్మని అంటావు బ్రమిణీ నమ్మని అంటావు అందరినీ అంటావు అనిపిస్తావు ఇంతమంది ఆడవాళ్ళ పోసుకుంటున్న నువ్వు మీ నాన్న కన్నా దారుణమైన శిక్ష పడుతుంది ఖచ్చితంగా పడుతుంది దైవంతో ఆడుతున్నావు మహిళలతో ఆడుతున్నావు ఈ భూమి భారతదేశాన్ని భారత మాత అన్నారు భారత తాత మహిళల్ని అంత గౌరవించే భూమిది భారతీయులుగా కుట్టాము అంటే మహిళకి చాలా మర్యాద ఉంటుందని చాలా దేశాల వాళ్ళు మమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు మా కట్టు బొట్టు మా పద్ధతిని చాలా మంది ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు నువ్వు ఏనాడొచ్చావో గాని ఆ మహిళల్ని బజార్ను పెడుతున్నావు రాజకీయం చేసినంత మాత్రాన మేము ఎల్లులమైపోము అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్తున్నాను నేను నిన్న నా కుక్కకి చెప్తున్నాను ఒరే కుక్క నిజంగా నువ్వు చెప్పిన పని వేష పని చేసే వేషం కూడా నువ్వు వేస అనే రైట్ లేదు తెలుసా నీకు తెలుసా నీకు నిండా గుడ్డ కాల్చి నేరేస్తున్నారు పాపం కొట్టుకుపోతారు మీ మీరు చేయమన్న పనుల్లో సోషల్ మీడియాలో మీ పేటిఎం బ్యాచ్ పాపం చిన్న చిన్న వాళ్ళు కొర్రాళ్ళు అందరూ చేస్తున్నారు మా మీద అటాక్ చేస్తున్నారు భ్రమ పడుతున్నారు కానీ వాళ్ళని నీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని ఏ స్థాయిలో నువ్వు తీసుకెళ్ళి కుక్కర్లు కొట్టించినట్టు కొట్టిస్తావో నీకు తెలియట్లా పాపం వాళ్ళకి తెలియట్లా వాళ్ళకైతే నేను చెప్తున్నా ఊరే మీ చదువులు మీరు చదువుకోండి మీ సెటిల్మెంట్స్ మీరు చూసుకోండి మీ జీవితంలో మీరు స్థిరపడండి మీకు అమ్మా బాబులు ఉండుంటారు ఆ విధవ వాడే అధికార కాంక్ష కోసం మిమ్మల్ని అడ్డం పెట్టుకుంటూ పిచ్చి బాగుడు వాయిస్తున్నాడు దానికి ఎప్పటికైనా మీరు సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి నువ్వు వాడే ఈ వికృత పాటలో తప్పకుండా నీకు బుద్ధి చెప్తారు గుర్తుపెట్టుకో థ్యాంక్ యూ